మేడం, ఇప్పుడు చాలామంది డైరెక్టర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళు పెన్నుని పేపర్ మీద పెట్టే ముందే మనిషిని ఊహించుకొని క్యారెక్టర్ రాస్తారు. ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే మీరు చాలా మెయిన్ రోల్ పోషించబోతున్నారు అని. ముందే మిమ్మల్ని అనుకొని రాసారా క్యారెక్టర్? ఆ క్యారెక్టర్కి మీరైతే బాగుంటుంది అనుకున్నారా డైరెక్టర్? మీకేమైనా చెప్పారా ఈ విషయం?
నన్ను అనుకునైతే రాయలేదండి. అది నేను చెప్పగలను. ఆయన్ని అంటే ఎవరు అనుకుని రాశారు అనేది నాకు తెలియదు. కానీ నేనైతే అనుకో, because అది నేను లాస్ట్లో వచ్చాను. సో వాళ్ళకి బిఫోర్ కూడా ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. ఫర్ సమ్ రీజన్ అది వర్కౌట్ అవ్వలేదు కూడా అనుకుంటాను. సో ఇది this came as a surprise option. అసలు వాళ్ళు అనుకో, అంటే నేను ఆ సినిమాలు చేస్తున్నానని లేదు కదా, అసలు నేను ఆ పిక్చర్లోనే లేను. సో వాళ్ళు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏదో సెట్ అవ్వట్లేదు, ఏదో అవ్వట్లేదు. సో ఈ లోపల వెతుకుతూ వెతుకుతూ అప్పుడేదో ఏదో ఒక క్లిప్పింగ్ చూసి ఆయన ఓకే ఇప్పుడు బాగున్నారేమో అని చెప్పి అలా అలా వచ్చిన కాల్.